SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈ నెల 18 బుధవారం రోజున నిర్వహించే జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు ఇతర మండల పార్టీ నాయకులతో కలిసి దర్శిలోని వారి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ లక్ష్మి మాట్లాడారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా పట్నంలోని పీటీఎస్ కన్వెన్షన్ నందు ఏర్పాటు చేస్తున్న ఈ మేళాలో దాదాపు 30 కంపెనీలు పాల్గొంటాయని ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి చెప్పుకొచ్చారు.
ఇవాళ ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Darsi నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఎలక్షన్ ప్రచారంలో మా హామీల్లో భాగంగా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకున్నాము. మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతకట్టి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము రేపు 18వ తారీఖున పీటీఎస్ కన్వెన్షన్లో. ప్రచారంలో నేను మన Darsi ప్రజల కోసం ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ వస్తుంది, మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి, వలసలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాలో సుమారు 25-30 కంపెనీస్ పాల్గొంటారు. ఈ జాబ్ మేళాకి 10th, inter, ITI, degree, pharmacy, BTech, PG చదివిన వారందరూ అర్హులు. ఈ జాబ్ మేళాలో వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విద్యా అర్హతని బట్టి 1,65,000 నుండి 5,75,000 వరకు సంవత్సరానికి జీతాలు వచ్చే జాబ్స్ వారికి లభిస్తాయి. వివిధ ప్రాంతాల నుండి వివిధ కంపెనీస్ వస్తున్నారు. ఇందులో పాల్గొనే యువత 8 copies resumes, Aadhaar card xerox, PAN card copy, passport size photos, వారి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకొని రావాలి. మేము దీనికి సంబంధించి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ 880 మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా కూడా ఇవాళ రేపు టైం ఉంది, మిగతా వారు ఎన్రోల్ చేసుకోండి. ఈ మంచి అవకాశాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను.
నాకు ప్రచారంలో చాలామంది తల్లిదండ్రులు బాధపడ్డారు. మా పాప ఇట్లా బీటెక్ చదువుకుంది, బాబు ఇలా ఎంబీఏ చేశాడు, ఖాళీగా ఉన్నాడు, ఏదైనా చూడండి అమ్మా అని. వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా వంతుగా సహాయం చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము. మనం చూస్తున్నాం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లోనే సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. వారి బాటలోనే మనం కూడా చేయగలిగినంత చేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. యువత అందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.